hi అండి అందరికీ. సందులకు సంబంధించిన మోస్ట్ important bits అనేవి ఒకసారి చూసుకుందాం, మనం ప్రాక్టీస్ చేద్దాం. అచ్చుకు ఆమ్రేడితం పరమైతే తరచుగా సంధి అవుతుంది. ఈ సూత్రం గల సంధి ఏది? అచ్చుకి ఆమ్రేడితం పరమైతే తరచుగా సంధి అవుతుంది. ఈ సూత్రం గల సంధి ఏది? The answer is option 3 is right answer, ఆమ్రేడిత సంధి. నెక్స్ట్ వన్, పూర్వపదం చివర ఉన్న ర డ లకు అచ్చు పరమైతే ట అంటే ద్విరుక్త టకారం వచ్చు సంధిని గుర్తించండి. చూడండి, పూర్వపదం చివర ఉన్నటువంటి పూర్వస్వరంలో ర డ అనేటటువంటి రడలకు చూడండి, రడలకు అచ్చు ఒకవేళ పరమైంది అనుకోండి, అచ్చు అంటే ఏంటి? పరస్వరం అనేది అచ్చు పరమైతే టా అంటే ద్విరుక్తమైనటువంటి టకారం వచ్చే సంధిని ఏమంటారు? Option 3 is right answer, ద్విరుక్త టకార సంధి. అంటే ద్విరుక్త టకార సంధిలో ఏం జరుగుతుంది అనేది మీరు ఆలోచించాలి, రడలకి అచ్చు పరమవుతుందని. నెక్స్ట్ వన్, కుట్టుసురు చిట్టెలుక నట్టిల్లు. కుట్టుసురు అంటే కురు ప్లస్ ఉసురు, చిట్టెలుక అంటే చిరు ప్లస్ ఎలుక, నట్టిల్లు అంటే నడి, కురుచిరు కడునిడి నడులు కాబట్టి నడి ప్లస్ ఇల్లు, నట్టిల్లు అవుతుందన్నమాట. అలా వస్తుంది. సో ఈ సంధులు ఏమవుతాయంటే ద్విరుక్త టకార దేశ సంధి, ద్విరుక్త టకార సంధి అనమాట. అంటే కురు చిరు కడు నిడు నడు వాటికి అచ్చుపరమైనప్పుడు టకారం యొక్క ద్విత్వం అనేది వస్తుందన్నమాట. ద్విరుక్తం అనేది టకారం వస్తుంది. నెక్స్ట్ వన్ ఇక్కడ చూద్దాం, మ్యాచ్ the following. చిట్టడివి. చిట్టడివి అంటే చిరు ప్లస్ అడవి, ద్విరుక్త టకార సంధి. అలాగే చిట్ట చివర, చిట్ట చివర అనేది మాత్రం చివర చిరు ప్లస్ చివర కాదండి, ఇది చివర ప్లస్ చివర, ఇది చివర ప్లస్ చివర ఆమ్రేడిత సంధి అవుతుంది. నెక్స్ట్ వన్, నెక్స్ట్ కిరీటాకృతి. కిరీటాకృతి ఏమవుతుంది? కిరీటా ప్లస్ ఆకృతి, ఇక్కడ దీర్ఘం ఏకాదశమైంది. నెక్స్ట్ వసుదైక, వసుధ ప్లస్ ఐక, మనకి ఐ అవులు వస్తే మనకి ఏమవుతుంది? వృద్ధి సంధి అవుతుంది. సో దాన్ని బట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? CADB, CADB ఎక్కడుంది? ఆప్షన్ 3లో ఉందన్నమాట. నెక్స్ట్ వన్, పట్టపగలు. పట్టపగలు అనే సంధిని విడదీసిన రూపం ఏమవుతుంది? పగలు. చూడండి, పగలు ప్లస్ పగలు, పగలు ప్లస్ పగలు, పట్టపగలు అవుతుందన్నమాట. Option 3 is right answer. Next one, వ్యాకరణ పరిభాషలో రెండు స్వరాల కలయికను ఏమంటారు? వ్యాకరణ పరిభాషలో రెండు స్వరాల యొక్క కలయికను ఏమంటారు? ఏమంటారండి? సంధి అంటారు. రెండు స్వరాల కలయికను ఏమంటారంటే సంధి. పూర్వస్వరము మరియు పరస్వరం యొక్క కలయిక.
నెక్స్ట్ వన్, రెండు తెగుల పదాల మధ్య రెండు తెగులు పదాల మధ్య జరిగే సందులను ఏమంటారు? అది తెగులు కాదు, తెలుగు. రెండు తెలుగు పదాల మధ్య ఉండేటటువంటి పదాల మధ్య జరిగే సందులు ఏమంటారంటే తెగులు కాదండి, తెలుగు పదాల మధ్య జరిగే సందులు ఏమంటారు? తెలుగు సందులు అంటారు. రెండు స్వరాల మధ్య జరిగే మార్పును ఈ విధంగా పిలుస్తారు. రెండు స్వరాల మధ్య జరిగే మార్పునే మనం సంధి కార్యము అని పిలుస్తారనమాట. సంధి కార్యము. నెక్స్ట్ వన్, ఆ అనే హ్రస్వ అక్షరానికి అంటే అత్తునకు, ఆ అనేటటువంటి హ్రస్వ అక్షరాన్ని ఏమంటారంటే అత్తు అంటారు. అత్తునకు అచ్చుపరమైనప్పుడు ఈ సంధి ఏర్పడుతుంది. అత్తునకు అచ్చుపరమైతే ఏ సంధి ఏర్పడుతుందండి? అత్వ సంధి ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్, చాలినంత, ఉన్నప్పుడు, లేకుంటే అనే ఈ మాటలు సంధిని కనుగొనండి. చాలినంత, ఉన్నప్పుడు, లేకుంటే ఇవి ఏ సంధి అవుతాయండి? చాలినా ప్లస్ అంత, ఉన్నా ప్లస్ అప్పుడు, లేక ప్లస్ ఉంటే, ఇవన్నీ కూడా మనకి అత్వ సంధులు అవుతాయి అన్నమాట. అంటే అకారానికి పూర్వస్వరం అకారం ఉంటే పరస్వరం అనేది అచ్చు అనేది వస్తుంది అనమాట. అచ్చు అనేది ఏదైనా రావచ్చు. నెక్స్ట్ వన్, పాతకాలపు పద్య భాషలో సంధి జరగనప్పుడు ఇది ఆగమంగా వస్తుంది. సంధి జరగలేదనుకోండి, ఏది ఆగమంగా వస్తుంది? చూడండి, సంధి జరగనప్పుడు య అనేటటువంటి ఆగమంగా వస్తుంది. య అనేటటువంటి అక్షరం ఆగమంగా వస్తుంది. వ్యాకరణ పరిభాషలో సంధి జరగవచ్చు, జరగకపోవచ్చు, సంధి జరగవచ్చు, జరగకపోవచ్చు అనే పరిస్థితిని ఏమంటారు? సంధి జరగవచ్చు, జరగకపోవచ్చు అనే పరిస్థితిని వైకల్పికం అంటారు. వైకల్పికం అని అంటారు. మనకి ఇత్వ సంధి వైకల్పికం అవుతుంది అన్నమాట. నెక్స్ట్, హ్రస్వమైనటువంటి ఇకారానికి అచ్చుపరమైందనుకోండి. హ్రస్వమైన అకారానికి అచ్చుపరమైతే అత్వసంధి అని, హ్రస్వమైనటువంటి ఇకారానికి అచ్చుపరమైతే మనకి ఇత్వసంధి అని తెలుసుకోండి, ఇత్వసంధి. అలాగే హ్రస్వమైనటువంటి ఉకారానికి అచ్చుపరమైతే ఉత్వసంధి. ఏమంటివి ఇదంతా అదెట్లా, ఏమి ప్లస్ అంటివి అంటే ఇకారానికి అచ్చుపరమైంది. ఇది ప్లస్ అంతా, ఇక్కడ కూడా ఇకారానికి అచ్చుపరమైంది. అది ప్లస్ అట్లా ఎట్లా, ఇక్కడ కూడా ఇకారానికి అచ్చుపరమైంది. సో మనకి ఇకారానికి అచ్చుపరమైంది కాబట్టి ఇది ఇత్వసంధి యొక్క ఎగ్జాంపుల్స్ అవుతాయి. నెక్స్ట్ వన్, కోవెలలో కేగినాడు విడదీసిన రూపం ఏమిటి? కోవెలలో కేగినాడు, కోవెలలోకి ప్లస్ ఏగినాడు, కోవెలలోకి ప్లస్ ఏగినాడు. మనమున్నాము, మనము ప్లస్ ఉన్నాము, మనము ప్లస్ ఉన్నాము. Option 4 is right answer.
నెక్స్ట్ వన్, హ్రస్వమైనటువంటి ఉకారానికి అంటే ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు ఉకారం లోపించి పరస్వరం కనిపించేటటువంటి సంధిని గుర్తించండి. ఉకారానికి అచ్చుపరమైతే ఉకారం అనేది లోపిస్తుందంట, లోపించి సంధి జరుగుతుంది. అది ఏ సంధి అవుతుంది? ఉకారానికి అచ్చుపరమైతే మనకి ఉత్వ సంధి అవుతుంది. అక్కడ ఉకారం ఎలాగైనా లోపిస్తుంది. నెక్స్ట్ వన్, రాముడతడు, రాముడు ప్లస్ అతడు. మనసైనా, మనసు ప్లస్ అయినా, ఇక్కడ ఉకారం లోపించేసింది చూడండి. ఏనాడే, ఏనాడు ప్లస్ ఏనాడు ప్లస్ ఏ అని వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా ఉత్వ సంధులు. నెక్స్ట్ వన్, వ్యాకరణ పరిభాషలో నిత్యము, నిత్యము అంటే అర్థం ఏమిటి? నిత్యము అంటే తప్పకుండా జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది అని అర్థం. నెక్స్ట్ వన్, కవీంద్రుడు, రామాలయం, భానోదయం, పితృణం, ఇవన్నీ దీర్ఘాలతో ఉన్నాయి చూడండి. కవీంద్రుడు దీర్ఘం, రామాలయం దీర్ఘం, భానోదయం, ఇవన్నీ కూడా దీర్ఘాలతో ఉన్నాయి. మనకి ఇక్కడ అచ్చుకి అచ్చుపరమై అంటే అస్వర్ణములైనటువంటి అచ్చులకి అస్వర్ణములైనటువంటి అచ్చులు పరమైనప్పుడు అక్కడ దీర్ఘం ఏకాదశం అవుతుంది కదండి. ఇవి సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. Answer is 1 is right answer. ఆ వర్ణానికి ఆ అనేటటువంటి వర్ణం యొక్క సవర్ణాలు ఏమవుతాయి? ఆ వర్ణం యొక్క సవర్ణములు ఆ ఆ రెండు కూడా అవుతాయి. ఇవి ఈ వర్ణం యొక్క సవర్ణములు, ఇది ఊ వర్ణం యొక్క సవర్ణములు, ఇది అరు వర్ణం యొక్క సవర్ణములు. అంటే అకారానికి ఆ గాని లేదా ఆ గాని రెండో ఆ గాని పరమైతే అక్కడ మనకి ఏదొస్తుందంటే దీర్ఘం ఏకాదశం అవుతుంది. అంటే ఆ అనేటటువంటి లెటర్ వస్తుందన్నమాట. అలా ఇక్కడ ఇకారానికి ఈ యొక్క సవర్ణములైన ఈ కానీ ఈ కానీ పరమైతే మనకి ఇక్కడ ఈ అనేది వస్తుంది. ఇలా ఇదే మనకి సవర్ణ దీర్ఘ సంధి అన్నమాట. రుకారానికి బుకారానికి రుకారానికి అలా వస్తాయి సవర్ణములు పరమైనప్పుడు. నెక్స్ట్ ఈ వర్ణానికి సవర్ణములు ఏమవుతాయి? ఈ వర్ణంకి సవర్ణములు ఈ మరియు ఈలు అవుతాయి. Option 4 is right answer. విద్యార్థి అనే పదాన్ని విడదీయండి. విద్యార్థి అనే పదం విద్యా ప్లస్ are, చూడండి విద్యార్థి అనే పదం విద్యా ప్లస్ అర్ధి, విద్యా ప్లస్ అర్ధి. చూడండి విద్య ప్లస్ ఆర్ది అని రాయకూడదు, విద్య ప్లస్ అర్ధి అని కూడా రాయకూడదు. విద్యా ప్లస్ ఆర్ది, విద్యా ప్లస్ అర్ధి ఇది వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్, పిత్రాజ్ఞ. పిత్రాజ్ఞ విసంధి రూపం ఏమిటి? పిత్రాజ్ఞ విసంధి రూపం ఏమిటి అంటే పితృ ప్లస్ ఆజ్ఞ, పితృ ప్లస్ ఆజ్ఞ అనేటటువంటిది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, ఈ ఊ అరు, ఈ ఊ అరులకు అసవర్ణములు పరమైనప్పుడు క్రమంగా వాటికి యా వా రా. చూడండి, ఈ ఊ రు అనేటటువంటికి వాటికి అసవర్ణాలు పరమైనప్పుడు యా వా రా అను ఎన్నులతో ఏర్పడే సంధిని ఏమంటారు? యా వా రాలనే ఎన్నులు అంటారనమాట. ఈ ఎన్నులతో ఏర్పడే సంధిని ఏమంటారు? యనాదేశ సంధి అని అంటారనమాట. మధ్వరి ప్రత్యహం పిత్రార్జితం, మధ్వరి ప్రత్యహం పిత్రార్జితం అను మాటలు ఏ సంధికి ఉదాహరణలు? ఏ సంధికండి? యనాదేశ సంధి యొక్క ఉదాహరణలు అనమాట. నెక్స్ట్ వన్, మాయమ్మ. మాయమ్మని విడదీస్తే ఏమవుతుంది? మా ప్లస్ అమ్మ అవుతుంది. మా ప్లస్ అమ్మ అవుతుంది. ఇక్కడ సంధి జరగనప్పుడు మనకి యా అనేటటువంటిది వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్, సంధి లేని చోట ఈయ వచ్చి చేరడాన్ని ఈ సంధిగా పిలుస్తారు. చూడండి, సంధి లేని చోట అక్కడ సంధి జరగలేదు, యా అనేటటువంటిది వచ్చింది. వాటిని ఏమంటారు అంటే ఆప్షన్ 3 is right answer, ఎడాగమ సంధి అంటారు. అలాగే ఎన్నులు వచ్చాయనుకోండి, యా వా రాలు అసవర్ణమైనటువంటి అచ్చులకి అసవర్ణాలకి అచ్చుపరమైనప్పుడు ఎన్నులు వస్తే యనాదేశ సంధి అవుతుంది. ఇక్కడ ఎడాగమ సంధి అంటే యా అనేది ఎక్స్ట్రాగా వస్తుంది అన్నమాట, ఆగమంగా వస్తుంది. నెక్స్ట్ వన్, మాయూరు హరి ఇతడు. చూడండి, ఇందులో మాయూరు యా వచ్చింది, ఇక్కడ హరి ఇతడు యా అనేది ఎక్స్ట్రాగా వచ్చింది. అను మాటల యొక్క సంధి రూపము ఏమిటి అంటే, సంధి కార్యం అంటే ఎడాగమ సంధి అవుతుందన్నమాట. నెక్స్ట్ వన్, 16,000. 16,000 ఏమవుతుందండి? 10 ప్లస్ 6,000, 10 ప్లస్ 6,000. ఇక్కడ కూడా యా అనేది వచ్చింది ఎక్స్ట్రాగా. సో ఇది కూడా ఎడాగమ సంధి అవుతుందన్నమాట. 10 ప్లస్ 6,000. నడి రోడ్డుపై పట్టపగలు దొంగలు పడ్డారు. సంధి రూపం ఏమిటి? పట్టపగలు. పట్టపగలకి ఏమొస్తుందండి? పగలు ప్లస్ పగలు ఆమ్రేడిత సంధి. పూందోట. చూడండి ఇక్కడ ఇది అర్ధ సున్నా కానీ సున్నా కానీ విసర్గ కానీ ఇలాంటివి వస్తే మనకి ఏమొస్తుందండి? ఏమొస్తుందంటే విసర్గ కాదు, పొల్లక్షరం ఉన్న అనేటటువంటి పొల్లక్షరం అనమాట. అర్ధ సున్నా సున్నా కానీ ఉన్ అనేటటువంటిది ధృతం, దీన్ని ధృతం అంటారు. ఈ ధృతం కానీ వచ్చిందనుకోండి మనకి అవి ప్రాతాది సంధి. ఈ సంధి పేరేంటండి? ప్రాతాది సంధి. పూందోట, పూ ప్లస్ దోట, పూ ప్లస్ తోట, ఇది మనకి ప్రాతాది సంధి. నెక్స్ట్ వన్, పాలమీగడ తీయగా ఉంటుంది సంధి రూపం రాయండి. పాలమీగడ తీయగా ఉంటుంది. ఇక్కడ మీగడ అనేదానికి సంధి రూపం ఏమొస్తుందండి? మీగడకి మీదు ప్లస్ కడ, మీదు ప్లస్ కడ అనేటటువంటి వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్, ప్రాతాదులు. ప్రాతాదుల తొలి అచ్చు మీది వర్ణంబుకెల్లా ఏమగును? ప్రాతాదుల యొక్క తొలి అచ్చు మీది వర్ణంబుకెల్లా ఏం జరుగుతుంది? లోపం జరుగుతుంది. లోపం అనేది జరుగుతుంది. ప్రాతాదుల యొక్క తొలి అచ్చు మీది వర్ణంబుకెల్లా లోపం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఇదే జరిగింది చూసినారా? ఇక్కడ మీదు కడ, ఇక్కడ దు అనేది లోపం అయిపోయింది అనమాట. తొలి అచ్చు చూడండి, ఇక్కడ తొలి అచ్చు అంటే పూర్వపరం పదం చివర ఉండేటటువంటి అచ్చు అని అర్థం. అక్కడ వర్ణంలోని లోపం అనేది వచ్చేసింది, అంటే దు అనేది పోయిందనమాట. ఇదే ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, వృక్షము ప్లస్ నా అని ఉన్నప్పుడు లు లా నా లా సంధి, లులనల సంధి జరిగితే, వృక్షము ప్లస్ నా అని ఉన్నప్పుడు లులనల సంధి జరిగితే ఏమవుతుంది? లులనల సంధిలో ఏమవుతుందండి? మువర్ణం అనేది లోపం వస్తుంది, పూర్వస్వరానికి దీర్ఘం వస్తుంది. అంటే వృక్షాన అనేటటువంటిది వస్తుంది. ఈ మువర్ణం అనేది లోపం వచ్చేసి ఈ పూర్వస్వరానికి దీర్ఘం వస్తుంది అనమాట. అర్థమైందండి? వృక్షాన అని వస్తుంది, అంటే ఈ కాకి దీర్ఘం వచ్చేస్తుంది, ఈ నా అనేది మళ్ళీ యాడ్ అవుతుంది అనమాట. వృక్షాన అని వస్తుంది. లులనల సంధికి ఏమవుతుందండి? మువర్ణం లోపమయ్యి పూర్వస్వరానికి దీర్ఘం వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్, క్రింది వానిలో అచ్చ సంధి కానిది ఏది? క్రింది వానిలో అచ్చ సంధి కానిది ఏది? అచ్చు సంధి కానిది అనునాసిక సంధి. అనునాసిక సంధి అనేది అచ్చు సంధి అనేది కాదనమాట. నెక్స్ట్ వన్, ఏం యాదుల ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి జరుగు విధానం ఏమిటి? ఏం యాదుల ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి ఏం జరుగుతుందండి? వికల్పకము అవుతుంది, వికల్పము అవుతుందన్నమాట. ఏం యాదుల ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు వికల్పం అవుతుంది. అమ్మ ఇచ్చెను పదాలకు జరుగు సంధి ఏమిటి? అమ్మ ఇచ్చెను ఏమవుతుందండి? అమ్మ ప్లస్ ఇచ్చెను యా అనేది వస్తుంది అనమాట. ఇది ఇలా వస్తుంది కాబట్టి అది యనాదేశ సంధి అవుతుంది. నెక్స్ట్ వన్, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఇత్వ సంధి నిత్యంగా జరిగేటటువంటి సందర్భం ఏమిటి? ఇత్వ సంధి అనేది నిత్యంగా జరగాలి. ఆ జరిగే సందర్భం ఏమిటంటే మధ్యమ పురుష క్రియల ఎందిత్తునకు, మధ్యమ పురుష క్రియల యొక్క ఎందిత్తునకు ఇత్వ సంధి అనేది నిత్యంగా జరుగుతుంది, మధ్యమ పురుష క్రియలు వచ్చేటప్పుడు అనమాట. ఓకేనండి. నెక్స్ట్ వన్, ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి ఏం జరుగుతుంది? ఉత్తునకు అంటే ఉత్వ సంధిలో మనకి చివరి ఏమొస్తుంది? ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి ఏమంటాం మనం? సంధి నిత్యము. ఉత్తునకు అచ్చుపరమైతే సంధి నిత్యము, అత్తునకు అచ్చుపరమైతే సంధి బహుళము, ఇత్తునకు అచ్చుపరమైతే వైకల్పికము, ఇలా అనమాట. నెక్స్ట్ వన్, సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు వచ్చే ఆగమము ఏమిటి? ఏమవుతుందండి? Option 2 is right answer, ఎడాగమం. సంధిలో లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు వచ్చే ఆగమం ఏమొస్తుంది మనకి? యా అనేటటువంటిది వస్తుంది కదండి సంధి లేనప్పుడు. సో దాన్నే మనం ఎడాగమం అంటారు. నెక్స్ట్, కర్మధారయంబున తత్సమ పదముల కాలు కర్మధారయంబున తత్సమ పదాలకు ఆలు శబ్దం, తత్సమ పదాలకు ఆలు కాలు శబ్దము అంటే తత్సమ పదాలకు ఆలు అంటే ఆలు అని ఉంది ఇక్కడ. ఆలు శబ్దం పరమైనప్పుడు అత్వంబున కుత్వంబుతో పాటు వచ్చే ఆగమం ఏమిటి? అత్వంబున కుత్వంబుతో వచ్చే ఆగమం ఏమిటి అంటే రుగాగమం, రుగాగమం. నెక్స్ట్, టూగు టుయ్యాల శబ్దంలో టుగాగం రావడానికి కారణం ఏమిటి? టుగాగం అనేది రావడానికి కారణం ఏమిటి అంటే కర్మధారయమునందొత్తు, కర్మధారయం నందొత్తు, కర్మధారయంలో అత్తు అనేది ఉండడం వల్ల. నెక్స్ట్ వన్, సొగసుందనము. సొగసుందనము అనే పదంలోని ధృతము ఏది? సొగసుందనము అనే పదంలోని ధృతము ఏమవుతుందండి? నుగాగమం. నెక్స్ట్ వన్, ఉదంత తద్ధర్మార్థక విశేషణమునకు అచ్చు పరమైనప్పుడు వచ్చే ఆగమం ఏమిటి? Option 4 is right answer, నుగాగమం. అచ్చున కామ్రేడితంబు పరమైనప్పుడు వచ్చే సంధి ఏమిటి? అచ్చునకు ఆమ్రేడితం పరమైందనుకోండి, అప్పుడు ఏ సంధి వస్తుంది? Option 4 is right answer, తరచు అనేటటువంటి వస్తుందన్నమాట. సంధి తరచుగా జరుగును అని. కురు ప్లస్ ఉసురు శబ్దములకు జరిగే సంధి అంటే కురుచిరు నడు నిడు నడులు అవి దేనికి వస్తాయండి మనకి? ద్విరుక్త టకారంకి వస్తాయి కదా. సో కురు అనేటటువంటి శబ్దంకు జరిగే సంధి ఏటవుతుందంటే ద్విరుక్త డకార సంధి అనేది మాత్రమే మనకి ఇక్కడ వస్తుందన్నమాట. క్రింది రూపాల్లో సరి అయిన దాన్ని గుర్తించమన్నారు. చూడండి, అతనిని చూసి, అతనిని చూసి, అతనిని చూసి, పైవన్నీ ఇలా వచ్చింది. అయితే ఇందులో కరెక్ట్ అయినది ఏంటి అంటే మనకి సరళదేశ సంధిలో సున్నా రావచ్చు, పూర్తిగా మనకి అర్ధ సున్నా రావచ్చు. మరి అదేవిధంగా పొల్లు, ఇది చూడండి, దీన్ని పొల్లే అంటారు. ఒకదాని ద్విత్వాక్షరంలో ఉన్నది పొల్లాక్షరమే అన్నమాట. ఇలా మనకి ద్విత్వాక్షరం రావచ్చు, పొల్లాక్షరం రావచ్చు. ఇలా నకారం అనేది ఏ రూపంలోనైనా రావచ్చు అనమాట. సో పైవన్నీ కూడా సరి అయినవే. వాడు కంసాలి అని పదాలకు రావాల్సినటువంటి గసడదవా దేశ సంధి రూపము రాకపోవడానికి కారణం ఏమిటి? వాడు కంసాలి అనే పదాలకు రావాల్సిన గసడదవా దేశ సంధి రాకపోవడానికి కారణం ఏమిటి? తెలుగు మీద సాంస్కృతిక పరిశ్రమలు రావడం వల్ల, తెలుగు మీద సాంస్కృతిక పరిశ్రమలు రావడం వల్ల మాత్రమే అక్కడ సంధి అనేది జరగలేదన్నమాట. గసడదవా దేశ సంధి రాలేదు. నెక్స్ట్, భయపడు అనే పదాన్ని విడదీసిన, భయపడు అనే పదాన్ని విడదీస్తే భయము ప్లస్ పడు. మాతృనము అనే పదంలోని సంధి, మాతృనము అనే పదంలో సంధి ఏమొస్తుందండి? మాతృ ప్లస్ రుణము, దీర్ఘం వచ్చింది, సవర్ణ దీర్ఘ సంధి. అకారమునకు ఈ ఊ రులు పరమైతే క్రమంగా ఆదేశమగునవి ఏవి? అకారానికి ఈ ఊ రూలు పరమైతే ఏమొస్తుందండి? క్రమంగా ఏఓఆర్లు వస్తాయి. గుణాలు అంటారు, గుణసంధి కదండి, ఏఓఆర్లు. నెక్స్ట్ వన్, అఖండైశ్వర్యము శబ్దంలో వృద్ధి సంధి వచ్చిన విధం. అఖండైశ్వర్యం అనేటటువంటి శబ్దంలో వృద్ధి సంధి వచ్చేటటువంటి విధం ఏమిటి? వృద్ధి సంధి ఎలా వచ్చిందండి? ఏకాదేశంగా వచ్చిందనమాట, ఏకాదేశము. నెక్స్ట్ వన్, స్వాగతంలోని సంధి. స్వాగతంలో సంధి ఏమొచ్చింది మనకి ఇక్కడ? యనాదేశ సంధి, యనాదేశ సంధి. నెక్స్ట్ వన్, సరళాదేశ సంధిలో పూర్వపదం ఏమొస్తుంది? సరళాదేశ సంధిలో పూర్వపదం అనేది ధృత ప్రకృతికమని వస్తుంది. అంటే ధృతము కలిగి చివర ధృతము అంతముగా కలిగినటువంటి పదాలని మనం ఏమంటారంటే ధృత ప్రకృతికము అంటారు. అంటే నకారం పొల్లు, సున్నా, అర్ధ సున్నా ఇవేవైనా సరే ధృత యొక్క పొల్లు ధృత ప్రకృతికమే అవుతుందన్నమాట. నకారం పొల్లు ఉండేటటువంటి అక్షరాలని మనం ధృత ప్రకృతికము అంటారు. అక్షరాలు కాదు పదాలని. అలాంటి పదాలతో వచ్చేది పూర్వపదం కలిగి ఉండేది సరళదేశ సంధి. నెక్స్ట్ వన్, రాజర్షి శబ్దాన్ని విడదీయండి. రాజర్షి అనే శబ్దాన్ని విడదీస్తే రాజు ప్లస్ ఋషి, సారీ రాజా ప్లస్ ఋషి, రాజర్షి, రాజా ప్లస్ ఋషి. నెక్స్ట్ వన్, నట్టిల్లు. నట్టిల్లు ఏమవుతుందండి? వంటి సంధి కార్యాన్ని గుర్తించండి. నట్టిల్లు వంటి సంధి కార్యం.
నట్టిల్లు ఏమవుతుంది? నడి ప్లస్ ఇల్లు, నడు ప్లస్ ఇల్లు వస్తుంది అనమాట. కురు చిరు కడు నిడు నడు అలాంటిది వస్తుంది. సో అలాంటిదే మనకి ఇక్కడ కావాలంటే కురు చిరు నడు నిడు నడు అలాంటి పదాలతో ఏమొస్తుంది ఇక్కడ మనకి? చిరు వస్తుంది అనమాట. ఇక ఇది చివర ప్లస్ చివర అవుతుంది, ఆమ్రేడి సంధి. ఇది తుద తొట్ట తుద అంటే తుద ప్లస్ తుద తొట్ట తుద. అందదుకు ఇది వేరు. ఓకేనండి, ఇది వస్తుంది అనమాట మనకి ద్విరుక్త టకార సంధిలో రూపం నట్టిల్లు లాంటిది చిట్టెలుక వస్తుంది. ఆమ్రేడిత ఆమ్రేడితంబు పరమగునప్పుడు.